పురాణ గ్రంథాల ప్రకారం భగవంతుడి ఆరాధనలో నిషేధించబడినవి ఏమిటో చూద్దామా? తులసిని వినాయకుడికి సమర్పించవద్దు. ఏ దేవతకు దూర్వాపత్రం వద్దు. తిలకంలో విష్ణుమూర్తికి అక్షతలు వద్దు. ఒకే పూజా స్థలంలో రెండు శంఖాలు వద్దు. గుడిలో మూడు గణేశ విగ్రహాలను ఉంచొద్దు. తలుపు దగ్గర షూస్, చెప్పల్స్ తలకిందులుగా ఉంచొద్దు. భగవంతుణ్ణి దర్శించుకుని తిరిగొచ్చేటప్పుడు గంట మోగించరాదు. ఒక చేతితో హారతి తీసుకోరాదు. బ్రాహ్మణుడు ఆసనం లేకుండా కూర్చోరాదు. తల్లికి తప్ప ఏ స్త్రీకి కూడా నమస్కరించటం నిషేధం. దక్షిణ ఇవ్వలేనప్పుడు జ్యోతిష్కుణ్ణి కలవద్దు. ఇంట్లో పూజ కోసం బొటనవేలు కంటే పెద్ద శివలింగాన్ని ఉంచొద్దు. తులసి చెట్టులో శివలింగం ఉండరాదు. గర్భిణీ స్త్రీ శివలింగాన్ని తాకరాదు. కుటుంబంలో సూతకముంటే పూజా విగ్రహాలను తాకరాదు. శివలింగం నుండి ప్రవహించే నీటిని దాటరాదు. ఒక చేత్తో నమస్కరించవద్దు. చరణామృతం తీసుకునేటప్పుడు ఒక్క చుక్క కూడా కింద పడకుండా కుడి చేతి కింద రుమాలు ఉంచాలి. చరణామృతం తాగిన తర్వాత తలపై చేతులు తొడచొద్దు, కానీ కళ్ళపై రాసుకోండి. గాయత్రి మన తలపై నివసిస్తుంది కనుక ఎంగిలి చేతితో కలుషితం చేయరాదు. పెళ్లిగాని ఆడపిల్ల పాదాలు పెద్దలు తాకటం పాపం. తాగుబోతులు భైరవుడు కాకుండా వేరే దేవాలయాల్లోకి ప్రవేశించటం నిషేధం. ఆలయాల్లోకి ప్రవేశించేటప్పుడు ముందుగా కుడి పాదం, బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ పాదం ఉంచాలి. పగిలిన శబ్దం వచ్చేటంత బిగ్గరగా గంటను మోగించరాదు. పగిలిన శబ్దం వచ్చేటంత బిగ్గరగా గంటను మోగించరాదు. గుడికెళ్ళడానికి ఒక జత బట్టలు విడిగా ఉంచుకోండి. దేవాలయం మీ ఇంటికి చాలా దగ్గరలో ఉంటే గనక పాదరక్షలు లేకుండా నడిచి వెళ్ళండి. గుడిలో కళ్ళు తెరిచి దేవుడి దర్శనం చేసుకోండి. హారతి తీసుకున్న తర్వాత తప్పకుండా చేతులు కడుక్కోవాలి. ఈ విషయాలు శాస్త్రాల్లో ఋషుల నుండి సాంప్రదాయబద్ధంగా చెప్పబడ్డాయి. సర్వేజన కొన్ని ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందామా? ప్రశ్న: మహాలక్ష్మి గణపతి మంత్రంలో సర్వజనమే వశమానయ అనే మాటకి జనులందరూ నాకు వశం కావాలి అనే భావం ఉంది కదా, అది సమంజసమేనా? అది వశీకరణ మంత్రమా? ధర్మ విరుద్ధం కాదా? జవాబు: ఇది యోగపరమైన ఉత్కృష్ట మంత్రం.
దానిలో భాగం సర్వజనమే వశమానయ. దీని భావం లోకంలో ఉన్నవి తనకు అనుకూలంగా ఉండాలి అని. పంచభూతాలు, జీవులు, ప్రకృతి ప్రతికూలంగా ఉంటే వ్యక్తి సుఖంగా ఉండలేడు అని అనుకూలంగా ఉండడమే. అవి అనుకూలంగా ఉండాలి, ప్రతికూలంగా ఉంటే మనం తట్టుకోలేం. ఇప్పుడు వశం, తాను చేసిన పనులను, మాటలను కూడా ఇతరులు ఆమోదించి ఆదరిస్తేనే మనుగడ. అలా చేయించడమే వశమానయ. ఇది పూర్తి ధర్మబద్ధమే. భగవంతుడైన గణపతి కృప వలన ఆయన వశం స్వాధీనంలో ఉన్న ప్రకృతిని భక్తునికి అనుకూలంగా మలచాలని ప్రార్థన. ఇక యోగపరంగా చూస్తే అంతరింద్రియ బహిరింద్రియాలు జనశబ్దం చేత చెప్పబడుతున్నవి. వాటిని నిగ్రహించి బుద్ధిని అంతర్ముఖం చేయాలని కోరుకోవడమే మంత్రం యొక్క పరమార్థం. పరమేశ్వరుడు ఆ విధంగా అనుగ్రహించాలని మంత్రభావం. సర్వేజన సుఖినో భవంతు.